నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. టీటీడీ జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు ఘనంగా గన్నవరం టీటీడీ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. నేడు చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు సందర్భంగా 75 కేజీల కేక్ ఏర్పాటు చేసి గన్నవరం టీడీపీ ఎమ్మెల్సీ యార్లగడ్డ వెంకట్రావు ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ,
పరిస్థితి. హెచ్సిఎల్ మన నియోజకవర్గం అంటే 1,50,00,000 సీజీఎఫ్ ఫండ్, సిఎస్ఆర్ ఫండ్ ఇస్తే దాన్ని గుడివాడకి, బందర్కి ఇచ్చిన పరిస్థితి. అంటే గన్నవరం ఓట్లేస్తే గన్నవరం ప్రజల ఓటుతో గెలికి డబ్బులు బందర్కి, గుడివాడకి ఇస్తారని అడుగుతున్నాం. గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నా. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఆ డబ్బులు తీసుకొచ్చి సిహెచ్సి సెంటర్ కానీ, ఎప్పుడైనా మీరు గతంలో గన్నవరంలో ఇంటికి వచ్చి బ్లడ్ టెస్ట్ చేస్తున్న హాస్పిటల్ చూసారా ఈ 50 ఏళ్ళలో అడుగుతున్నా స్వాతంత్రం వచ్చిన తర్వాత. కానీ వాళ్ళు చెంచుల కాలనీలో కానీ, గౌర్పేటలో కానీ, ఎస్సీ కాలనీలో కానీ, అలాగే లెప్రసీ కాలనీ కానీ ఎక్కడైనా హాస్పిటల్ మీ దగ్గరకు వస్తారు. రాబోయే కాలంలో బాపులపాడు కూడా ఇదే పరిస్థితిలో ఉంటుంది. బాపులపాడు టౌన్ లో ఎవరైతే రెక్కాడితే కానీ డొక్కాడిన ఉన్నారో, ఎవరైతే ఆ వైద్యం లగ్జరీ అనుకుని చూపించుకోరో వాళ్ళ ఇంటికి పిహెచ్సి సెంటర్లు వెళ్తే ఈ నియోజకవర్గంలో వెళ్ళి తీరాల్సిందే పిహెచ్సి సెంటర్. ప్రజల వైద్యం, విద్యా విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదని గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తారు. దానికి మీ అందరూ కలిసి కోరుకుంటూ మరోసారి చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.